హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియో వచ్చేసి మిక్సీలో రుబ్బిన పిండితో ఇడ్లీలు మెత్తగా రావాలంటే పిండిని ఏ విధంగా కలపాలో చిన్న చిన్న టిప్స్తో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీ తయారీ కోసం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకోండి. ఈ మినపగుళ్ళు కొంచెం క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే పిండి బాగా ఒదుగవుతుంది. ఈ గుళ్ళను నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఈ గుళ్ళన్నీ ములిగేటట్లుగా నీళ్లను పోసుకుని నాలుగు గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకోవడానికి పది నిమిషాల ముందుగా ఒక గిన్నెను తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో ఆ గ్లాస్తో అర గ్లాస్ ఉండేటట్లుగా అటుకులను వేసుకుని వీటిని కూడా శుభ్రంగా కడిగి ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకుని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెను తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళను వేసామో ఆ గ్లాస్తో రెండున్నర గ్లాసుల ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ సన్నగా ఉన్న రవ్వను తీసుకున్నారంటే ఇడ్లీలు మీకు మెత్తగా బాగా వస్తాయండి. మనం ఇక్కడ మిక్సీ జార్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ రవ్వను వేసుకోకూడదండి. మీరు తీసుకున్న మినపగుళ్ళు ఒదుగును బట్టి ఇంకా కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం వేయకండి. ఈ రవ్వని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ నూక ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. మినపగుళ్ళు నాలుగు గంటల తర్వాత ఈ విధంగా అయితే నానాయండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంచేసి మిక్సీ జార్ తీసుకుని ఈ మినపగుళ్ళను మిక్సీ జార్లో వేసుకోవాలి. నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసి ఒక గ్లాసు కూలింగ్ వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత పిండి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి పిండిని వేసుకోండి. ఇలాంటి పెద్ద గిన్నెలో వేసుకున్నామంటే పిండి పొంగినా సరే బయటకు రాకుండా ఉంటుంది. మనం కడిగి పక్కన పెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా చేతితో గట్టిగా పిండుకోవాలండి. ఇలా పిండుకున్న రవ్వని ఈ పిండిలో వేసుకుని ఈ పిండి అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం ముందు రోజు సాయంత్రం చేసుకున్నామంటే తెల్లారేసరికి పిండి బాగా పొంగి ఉంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టేసి నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. ఉదయాన్నే మూత తీసి చూస్తే పిండి ఈ విధంగా కొంచెం పొంగి ఉంటుందండి.
ఇప్పుడు ఈ పిండిలో సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలపాలండి. ఇప్పుడు వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇడ్లీ రేకులను తీసుకుని వాటర్తో తడపాలండి. ఇలా తడిపిన దాంట్లో ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా ఇడ్లీల కింద వేసుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉందంటే మీకు ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయి. కొంచెం పలచగా ఉండేటట్లుగా చూసుకోండి. ఇలా ఇడ్లీలన్నీ వేసేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర అడుగున రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఈ ఇడ్లీ స్టాండ్ని ఈ పాత్రలో పెట్టేసి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా పది నిమిషాల తర్వాత మనకు ఆవిరి కనిపిస్తుంది చూడండి. ఇలా ఆవిరి కనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మరొక పది నిమిషాల పాటు చల్లారిన తర్వాత ఈ ఇడ్లీని తీసుకోవాలి. మనం ఇడ్లీలు ఉడికినాయో లేదో తెలుసుకోవడం కోసం స్టవ్ మీద ఉన్నప్పుడే మనం మూత తీసి చేయిని ఇలాగా ఇడ్లీ పైన పెట్టామంటే చేతికి అంటుకోకుండా ఉంటే మనకు ఇడ్లీలు కరెక్ట్గా ఉడికినట్టండి. ఈ ఇడ్లీలు తీసేటప్పుడు గరిటెని తడిపి తీసుకున్నామంటే ఇడ్లీలు మనకు చక్కగా వచ్చేస్తాయి. ఇలా తయారు చేసుకున్న ఇడ్లీలోకి పుట్నాల పప్పు చట్నీని పలచగా చేసుకుని ఈ ఇడ్లీని ముంచుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పుట్నాల పప్పుతో రెండు రకాలుగా చట్నీలు ఏ విధంగా చేయాలో మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.